ఈరోజు ఈరోజు రెండు రెండు అంశాల మీద మాట్లాడబోతున్నా. ఒకటి, నా పర్సనల్గా పర్సనల్గా నన్ను మార్నింగ్ ఉదయం నుంచి థ్రెట్ అనేటువంటిది ఒకటి వైజాగ్ నుంచి అంట చౌదరి, chandrababu ఎన్నున్నా chandrababu ని మనం కాదనకూడదు, ఎంత ఆయన చేసినా మిగతా కులాల్లాగా మనం బయటకు పడంగా, మనం ఎందుకు పడతారు మీరు బయట అని మాట మాట పన్నెండు నిమిషాలు ఒక కాల్ అయింది. తర్వాత మళ్ళీ కాల్ అయింది పెరిగి, నువ్వు గనక ఈరోజు నుంచి విరమించుకోకపోతే నీ సంగతి తేలుస్తాను, నిన్ను నీ కుటుంబాన్ని తేలుస్తా అన్నారు. నేను ఇచ్చాను, రారా చూద్దాం, గుంటూరు రా, నువ్వు ఎక్కడో వైజాగ్ వచ్చి మాట ఇక్కడికి వచ్చి మాట్లాడు. ఆ తర్వాత రెండోసారి నిన్న సాయంత్రం chandrababu నాయుడు గారికి అక్కడ కోర్టు దగ్గరకు ఇక్కడ వచ్చారు కదండి, ఎక్కడికి వచ్చారు? సిఐడి ఆఫీస్కి వచ్చారు. అక్కడ పార్టీలో కొంతమంది నన్ను కిరాయి హంతకుల చేత లేపేయాలని డిస్కషను, చందాలు వసూలు చేశారు. ఒక యాభై లక్షలు ఖర్చు అయిద్దంట. ఆ పేర్లు ఎన్ని వివరాలు నేను ఎస్పీ గారికి ఇవ్వటం జరిగింది. నేను ఇక్కడ నలభై సంవత్సరాల్లో ఇంట్లో ఇక్కడే ఉన్నాను, మీరు కిరాయి హంతకులు కాదు నా కొడకల్లారా, ఎవరినైనా తీసుకురండి రే, దమ్మున్న మనగాడైతే ఒక అబ్బకు పుట్టినాడైతే రండి, చిటికేస్తే ఐదు నిమిషాల్లో వంద మంది వస్తారు, నన్ను చంపుతారా రండి. నేను ఉదయం ఎక్కడుంటా, మధ్యాహ్నం ఎక్కడుంటాను, సాయంత్రం ఎక్కడుంటాను, ఏ టైంలో ఎక్సర్సైజ్కి వెళ్తా, జిమ్కి వెళ్తా, అన్నీ తెలుసు, రండిరా నా కొడకల్లారా, నన్ను చంపుతారా? ఇది నా ఇది నా స్థానం, ఇంటి దగ్గర రండి, మీరు లేక నేను చెప్పి నేను వస్తా. అంత పిచ్చి నా కొడుకుని కాదు, నీ బెదిరింపులకి నేను భయపడను, నేను క్లియర్గా చెప్తున్నా. నేను దేనికి భయపడను, నేను తెగించాను. రెండోది, దాని గురించి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఎస్పీ గారు, డిఎస్పీ గారు అందరూ సహకరించారు. మేము ఇన్వెస్టిగే మీరు ఇన్వెస్టిగేషన్ చేసి చట్ట ప్రకారం ఏం చేయాలో చేయండి, ఇట్లా ఉంది. ఇంకొక ముఖ్యమైన మాట చెప్పాను, నా ప్రాణానికి ఏమైనా అయితే నారా లోకేషే బాధ్యత అని స్టేట్మెంట్ ఇస్తున్నా, మీ అందరూ చూపిస్తున్నా. నా ప్రాణానికైనా అయితే nara lokesh ఏ బాధ్యత అని నేను పోలీసుకి స్టేట్మెంట్ ఇస్తున్నా. రావయ్యా, నువ్వు ఎక్కడో కూర్చుంటావు, రా, ఎక్కడ కూర్చున్నావు, కలెక్షన్ అయ్యింది రా, చాలు రా, ఏం చేస్తావు చెయ్యి. ఈ ప్రాంతం ప్రజల ప్రజల్లో విషం విషం చెమ్ముతున్నావు, నీకు ఎవరిచ్చారు అధికారం? ఓ రాయలసీమ నా కొడక, ఇక్కడ ఎవరిచ్చారు నీకు అధికారం? ఇక్కడ యువతను పాడు చేస్తున్నావు. కులం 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 వేరేది లేదేమి, తప్పది.
దానివల్ల నువ్వేం సాధిస్తావు? ఎంత కావాలండి మనిషికి తినటానికి? వంద రెండు వందల క్వింటాలు జీవితాంతం అంతే. లతా మంగేష్కర్ ఏం చెప్పింది చెప్పమంటావు ఒకసారి? నా దగ్గర అన్నీ ఉన్నాయి, నేను హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాను, నేను అనుభవించలేకపోతున్నాను, నేను చాలా బాధపడుతూ వెళ్ళిపోయిందామా, డబ్బులు విపరీతంగా ఉన్నాయి, నేను తిని తినలేను, నేను తాగలేను, నా నా ఐసీయూలో వెంటిలేటర్ ఉన్నారు. ఆ చివరి రోజులు ఆమె చెప్పిన మాట అది. ఎంత కావాలండి మనకి ఒక కుటుంబం నడవటానికి? ఎంత కావాలి? ఒక లిమిట్ ఉందా? మిమ్మల్ని నమ్మారు, పార్టీ నమ్మారు, ఎన్టీ రామారావు నమ్మొచ్చారు. నమ్మొచ్చినప్పుడు మీరు ప్రజల కోసం చేసేవాళ్ళు అయితే ఎన్టీ రామారావు ఎట్లా ఇచ్చారండి టికెట్లు? ఎట్లా ఇచ్చారు? డబ్బులు తీసుకొని ఇచ్చారా? చెప్పవయ్యా లోకేష్, నువ్వు ఆయన మనవడి. ఇక్కడ మా నాన్న నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నారు. నేను చేయాలంటే ఎన్నైనా చేయొచ్చు అవినీతులు. ఒక్క రిమార్క్ చూపించాయా? ఒక్క రిమార్క్ చూపించు. నేను మాట్లాడు, నన్ను పూర్తిగా పైనుంచి కింద దాస్తాను, ఒకళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాను నేను చెప్పమను. నువ్వు ఎన్టీ రామారావు మనవడవయ్యా, భగవంతుడు అదృష్టం క్రియేట్ నీకు. ఎన్టీ రామారావు మనవడుగా పుట్టావు, ఎందుకయ్యా చీపు డబ్బులు తీసుకుంటావు? నువ్వు మీ తాతగారు ఎట్లా ఇచ్చేవారంటే నా చిన్న చిన్నప్పుడు ఒక విద్యావంతుడికి ఇస్తారు సీటు ఒక నియోజకవర్గంలో, ఇంకో ఒక డాక్టర్ వైద్యం చేసేవాళ్ళకి ఇస్తారు, ఒక వ్యాపారస్తులు చూస్తారు, చూసి పది మందిని అడిగి ఆయన మంచి పేరు అండి, ఆయన మంచి మనిషి అండి అంటే ఆయనకి ఇస్తారు, రూపాయి తీసుకోవాలా. కానీ ఈరోజు డబ్బులే కావాలి నీకు, డబ్బులే డబ్బులు నీకు, నీ పది పార్టీ చుట్టూ తిరగాలి జనం. నేను ఎందుకంటే వివరణ చెప్పాలనుకో, నేను అడిగిన దానికి అవినీతి గురించి నువ్వు డబ్బులు తీసుకున్నావా లేదా, ఫైబర్ నెట్ల స్కామ్ గురించి చెప్పమంటే ఏ విషయం రెండు రోజులైంది, ఇవాళ పద్నాలుగు తారీఖు. రాష్ట్ర స్టేట్ పార్టీ ఆఫీసులో చాలా మేధావులు, పెద్ద పెద్ద చాలా సీనియర్లు ఉన్నారు. సీనియర్లు మరి వాళ్ళన్నా బయటికి రావాలిగా, నిజాలేంటి చెప్పాలిగా, మనకెందుకులే అనుకుంటారేమో. సరే సీనియర్లు కాదు జూనియర్ మేము మంత్రులు చేసిన ఉన్నారు, వాళ్ళకి సబ్జెక్ట్ తెలుసుగా. నేను ఎంతటి వాడిని అంటే నేను చిన్నవాడిని, నాకేం తెలియదు, నాకు అనుభవం లేదు. నేను వాస్తవ నేను ఒకటే ఒకటి నమ్ముకున్న దేవుణ్ణి, నేను వాస్తవాలు మాట్లాడతా, నేను అబద్ధం వాడను, నాకు అవసరం లేదు, నాకు జవాబు ఇవ్వండి. ఈరోజు నన్ను చేసావు, ఏం చేశారు వాళ్ళు? రెండు రోజుల నుంచి దాదా దాదా మా చెల్లెల్ని పిలుచుకెళ్ళారు. నీకెందుకు మాట్లాడు మాట్లాడు అంటున్నాడు. నా అంటది నాకు మతిస్థిమిచ్చంట, ఆమంటది నాకు టికెట్ ఇవ్వలేదని. వాళ్ళు నీ టికెట్ ఎవడగల బొచ్చు టికెట్, తెలుగుదేశం టికెట్ తీసుకున్నా అంటే పిచ్చి నా కొడుకులు, గెలవదు. అరే నిన్నగాక మొన్న పార్థసారథి గారి దగ్గర తలా పాతి కోట్లు ఇస్తున్నారుగా, బోడే ప్రసాద్ గారు పాపం నమ్మారు. ఆయన నమ్మే నాలుగేళ్ళు ఐదేళ్ళు పనిచేశాడు. నీకు కళ్ళ ముందే కనపడుతుందండి. పొద్దున్న పదింటికి ఏమన్నా బాబు గారిని కలుగుతారు, సాయంత్రం నాలుగింటికి ఏమన్నా ఈయన్ని. యోగాలో ఆపు చేసేది ఏంటైనా? అరే come on talk, why don't you talk? నువ్వెందుకు చెప్పరు, ఎందుకు మాట్లాడవు, నీకెందుకు భయం? ఇప్పుడు మా కుటుంబం అన్నావు, వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఇట్లాగా చేసావు, జగన్మోహన్ రెడ్డి ఇట్టా చేసావు, కేశినేని నాని వాళ్ళ కుటుంబం ఇట్టా చేసావు. నేను ఒంటరి వాడిని అని చెప్తున్నా మొట్టమొదటి నుంచి. ఆమె వచ్చి మా సిస్టరు మొట్టమొదటి రెండు పెళ్ళి అయినాయి, మరి మూడోది కూడా నాకు తెలియదు. అది రెండో పెళ్ళికి మాత్రం వెళ్ళాను, కుటుంబం సమ ఆ కుటుంబంలో అందరం ఒకటే కాబట్టి వెళ్ళాం. మా రోజు మా డాక్టర్ శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళారంట. వెళ్ళి మరి ఏం చెప్పారో తెలియదు, ఏం చెప్పినా నా గురించి చెప్పుకోమనండి. ఈ రోజు నుంచి రాయపాటి శైలజ గురించి నేనేం మాట్లాడను, దయచేసి ఆమె ఏం చెప్పుకుంటా నేను వెదవనో కుక్కనో పందినో అనుకోమనండి. మా డెబ్బై పెద్ద కుటుంబం అండి, డెబ్బై మంది ఉన్నారు, అందరిని తీసుకొని ఊరేగమనం. నేనేమన్నా నేను నీ కుటుంబం నాతో ఉందని చెప్పాను, మీరందరూ మీడియా సాక్షి. మొన్న ఏమన్నా నేను ఒక్కడనే అన్నా లేదు చెప్పండి, నేను ఒక్కడనే, నాకెవరు లేరు. వయసు అయిపోయింది అనుకోండి, లేకపోతే వాళ్ళ పార్టీ ఇష్టం లేదనుకోండి, ఏమైనా అనుకోండి, నేను ఒక్కడనే. మా చిన్నాన్న చెప్పాను, ఆయన చెప్పలే అన్నాడు, నేను నో కామెంట్. ఇప్పుడు ఇప్పుడు ఆమె మాట్లాడిందని నేను మాట్లాడతా, రేపు ఆమె మాట్లాడుతుంది, మళ్ళీ నేను మాట్లాడాలి. అంటే ఒక సీరియల్ రన్ అయ్యిద్ది, ఒక కుటుంబం గురించి ఒక కుటుంబం గురించి సీరియల్ రన్ చేయాలని chandrababu నాయుడు పైనుంచి కూర్చొని ఆహాహాహా అన్నాడు. నేను అడిగిన దానికి చెప్పయ్యా అన్న, నేను టికెట్ ఆశించా అన్న అమ్మాయి చెప్పింది. నేను టికెట్ ఆశించలా, నేను వద్దనుకుని కూర్చున్నా, ఇంట్లోనే కూర్చున్నా, పార్టీ గడప తక్కలేదు. ఆ యోగాలోకి నేను ఒక్క రోజు వెళ్ళా, పరామర్శంగా వెళ్ళలేదు. నేనంత కమిట్మెంట్గా ఉన్నా. మా నాన్నగారిని చూసి ఆగాను, పెద్దలను గౌరవించి ఆగా, మనం వద్దు వద్దు అన్నా.